హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 11వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల్లోపు 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరైతే అంతేకాకుండా ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో ఆ యొక్క వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఈ 3 శుభవార్తలు ఏంటి అన్న దాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరిలో ఉండేటటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే చాలా ఉన్నాయనే చెప్పాలి. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి మాటల్లో ఏదో గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. చేతల్లో గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొని వచ్చారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున మంచి జీవితం అనేది ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ యొక్క రాశి వారికి గురుగ్రహ ప్రభావం అనేది వీరికి ఎక్కువగా ఉండబోతుంది. దాని వలన ఎంతో అదృష్టం అనేది మిమ్మల్ని వరించిపోతుంది. ఏ పని చేసినా చక్కగా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఈ యొక్క గురువు అనుకూలత వలన మీకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి కూడా రేపటి రోజున కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజున అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అయితే వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివలన వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కూడా. వీరికి ఒకరిపైన ఒకరిని అంటే ఒకరి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి రేపటి రోజున కాలం అంతా కూడా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరైతే ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోబోతున్నాయి. ఇక అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా పూర్తవుతాయి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక వీరికైతే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా మీరు చూడబోతున్నారని చెప్పాలి. ఎందుకంటే రేపటి రోజున అయితే ఒక దైవానుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివలన బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయాలను అయితే ఖచ్చితంగా సాధించబోతున్నారు. మీ యొక్క జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది మారిపోతుందండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలిగిస్తాయి. మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే రేపటి రోజునైతే ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక వీరికైతే ఎటువంటి కంగారు అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే ప్రతిదానికి కూడా చాలా అధికంగా కంగారు పడుతూ ఉంటారు. జీవితంలో ఏది జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వీరిది చాలా జాలిగుణం అనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. దానివలన కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక వీరికి చిన్న వయసు నుంచి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎన్నో కోల్పోయారు కూడా. అయినా రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది మీకు ఖచ్చితంగా ఉండబోతుంది. ఒక దైవానుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుందని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడే అండి. రేపటి రోజున ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివలన అఖండ అదృష్టం లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఇక రేపటి రోజున ఇంటిని అంతటినీ కూడా శుభ్రంగా చేసుకొని స్వామివారిని అయితే ఒకసారి పూజించుకోండి. లేదంటే గుడికి వెళ్ళి చక్కగా ఆలయం ఉంటే మీకు దగ్గరలో స్వామివారిని అయితే దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి స్వామివారిని అయితే మనసారా ధ్యానించండి. దానివలన శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది.
అనుకున్నట్లుగా మీ యొక్క కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. మరి అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుండి అన్నీ కూడా విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. ఇక కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక శివుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారికే కీడు అనేది జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మంచిగా అనుకోండి. ఇక రేపటి రోజున తొందరగా పడేటటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. దానివలన మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి ఎంచుకోండి. దానివలన మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక వీరి యొక్క మాట మీద నమ్మకం అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరికి ఎవరైనా కానీ మాట ఇస్తే దాన్ని అయితే నిలబెట్టుకుంటారు. బయట వారికి నవ్వుతూ ఉంటారు. లోపల మాత్రం ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారని చెప్పాలి. వీరికి విలువలు లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా నిలవరు. వీరికైతే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. రేపటి రోజు మంచి సంతానానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త కూడా మీరు వినబోతున్నారు. పెళ్లి కోసం ఎదురు చూసే వారైతే వారికి దానికి సంబంధించిన ఒక శుభవార్త, మీకైతే మంచి సంబంధం కుదిరేటటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. ఇక వీరికైతే రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు వీలైతే రేపటి రోజున బుధవారం రోజున పేదవారికి ఆహారం అనేది దానం చేయండి. దాని ఎంతో పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అవకాశాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయండి. ఇక మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. రేపటి రోజున బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు అనేవి పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలోకి అసలు వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సంపద విషయాలు ఎవరితోనూ కూడా అస్సలు చెప్పుకోకండి. దానివలన మీపైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు వారవలేక ఉన్నటువంటి రోజులు ఇవి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఈ 2 అక్షరాలు గల వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎంఎస్ అనేటటువంటి అక్షరాలు పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే బుధవారం లేదంటే గురువారం మొదలు పెట్టుకోండి. దానివలన మీకు అన్నీ కూడా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున 11వ తారీఖున మీకు నీలం రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివలన ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఇక మీకు కలిసి వచ్చినటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటటువంటి అదృష్టపు రంగులు. ఇవి ఈ రంగుల్లో ఉండే బట్టలు వేసుకోండి. ఇక సంఖ్యల విషయానికి వస్తే 2, 5, 9 ఇవి మీకు కలిసి వచ్చేటటువంటి అదృష్ట సంఖ్యలుగా కనిపిస్తున్నాయి. ఇక మీరు ప్రయత్నించేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం అంతా కూడా అనుకూల ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఉద్యోగ వ్యాపార అనుకూలత అయితే అధికంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా విజయాలైతే మీకు స్థిరమైనటువంటి బుద్ధితో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఫలిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీకంతా కూడా శుభకాలమే కొనసాగుతుంది. ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా త్వరగానే నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలను కూడా మీరు అందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా నిలబడతారు. గౌరవం, సంతృప్తి అనేది పెరుగుతుంది. ప్రశాంతకరమైనటువంటి జీవితం అనేది మంచి ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబంలో అందరితో కూడా సంతోషంగా ఉంటారు. ఇక కొన్ని కొన్ని అంటే మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన నిర్ణయాలు మీరు ఖచ్చితంగా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. గ్రహబలం అంతా కూడా మీకు బాగుంది. సమయాన్నంతా కూడా సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో సంతృప్తి, సౌఖ్యం అనేది ఖచ్చితంగా నిలుపుకుంటాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అభివృద్ధి దిశగా ఆలోచనలు అయితే మీరు చేస్తారు. ఇష్టదేవత ఆరాధన కూడా మీకు మరిన్ని శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక మీరు అదేవిధంగా ఎదుర్కొన్నటువంటి కొన్ని కొన్ని సమస్యల ద్వారా మీ యొక్క జీవితంలో రేపటి రోజున గ్రహాల యొక్క అనుకూలత అంతా కూడా మీకు అధికంగా కనిపిస్తుంది. ఇక మీకు నిరంతరం మీ యొక్క శ్రమతో విజయ ఫలితాలను అయితే ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఖర్చులన్నీ కూడా పెరగకుండా చూసుకోండి. బంధువులతో సఖ్యతగా వ్యవహరించండి. హనుమంతుడి యొక్క ఆరాధనతో శ్రేయస్కరమైనటువంటి ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. అదేవిధంగా మీ యొక్క జీవితంలో అయితే రేపటి రోజున మరింత శుభప్రదమైనటువంటి రోజుగానే మీకు అంతా కూడా ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మీరైతే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సినటువంటి, పాటించవలసినటువంటి నియమాలు అయితే ఖచ్చితంగా పాటించండి. వివాదాలకైతే దూరంగా ఉండండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం మీకు ఎంతో శ్రేయస్కరం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.